లిటరల్గా ఛత్తీస్గఢ్లో పల్లెటూర్లన్నీ తిరిగేస్తాం. లెఫ్ట్కి రాయ్పూర్ లెఫ్ట్కి వెళ్ళిపోవాలి, తుమ్గాన్ స్ట్రైట్, పితోరా రైట్, సంబాల్పూర్ కూడా రైట్. Sirpur లో ఏమైనా దొరికితే అక్కడే తినాలి. ఎక్స్ప్లోర్ చేయడానికి ఒక త్రీ ఫోర్ ప్లేసెస్ ఉన్నాయి. ఇదే వసంత విహార్. లోపలికి వెళ్ళి చూద్దాం. ఇక్కడ కూడా లోపల కూడా సేమ్ అదే మూమెంట్లో శివ టెంపుల్ ఒకటి ఉంది. డోర్ ఇది టూ థౌజండ్ సిక్స్లో తవ్వకాల్లో బయటపడిందంట ఇది. దాని తర్వాత దీన్ని చాలా జాగ్రత్తగా రికవరీ చేశారు. మొత్తం ఈ పైకి టాప్కి రీచ్ అవడానికి థర్టీ సెవెన్ స్టెప్స్. ఇప్పుడు దిగడం అనేది మనకు ఒక పెద్ద టాస్క్. ఇక్కడ ఫస్ట్లో స్టార్టింగ్లో దిగిపోవచ్చు, అదేం పెద్ద ప్రాబ్లం కాదు. కిందనే మరీ చిన్న ఉన్నాయి చూపించాను కదా, నా అరచేయి కూడా సరిపోలేదు స్టెప్స్కి, అలా ఉన్నాయి. దసరాని ఇక్కడి నుంచి లెఫ్ట్కి వెళ్ళడానికి మనం ఇప్పుడు ఆ రోడ్లో నుంచి ఇలా వచ్చాము. ఈ మామూలుగా ఈ సైడ్ నుంచి వచ్చిండుంటే ఇలా లోపలికి వెళ్ళేవారు. ఎంట్రన్స్ ఆర్చ్ ఇవన్నీ చూపి చూసుకొని మనం అటు సైడ్ జటమై నుంచి షార్ట్ కట్లో నుంచి అటు వెళ్ళిపోయాము. ఇంకా సెవెంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంది. One hour thirty nine minutes చూపిస్తుంది. యాజ్ యూజువల్ ట్వెల్వ్ కల్లా రీచ్ అయిపోతాం అంట. లిటరల్గా ఛత్తీస్గఢ్లో పల్లెటూర్లన్నీ తిరిగేస్తున్నాను మొత్తం. కోర్ కోర్ విలేజ్ ఏందో ఇక్కడ ఎంత గొంతు ఉందో ఏంటో తెలియదు. పోతారా పోతారా స్ట్రైట్గా వెళ్ళాలి. ఈ మహాసముంద్ అనే ఊరికి రీచ్ అయిపోయాం. మహాసముంద్ చాలా పెద్ద ఊరు ఇది, చాలా పెద్దది ఉంది ఊరు మహాసముంద్. ట్రాఫిక్ కూడా చాలా ఎక్కువ ఉంది. మనం పీక్ అవర్లో వచ్చాం కదా, ట్రాఫిక్ ఎక్కువ ఉంది.
In two hundred meters, turn right onto Mahasamund Overbridge Road.
So మనం ఈ రూట్ వెళ్ళాలి, ఈ రూట్లోకి వెళ్ళిపోవాలి. ఈ flyover bridge
In six hundred meters, merge with Tumgaon Road.
Tumgaon Tumgaon కూడా ఇటు వెళ్ళాలి. లెఫ్ట్కి రాయ్పూర్ లెఫ్ట్కి వెళ్ళిపోవాలి, తుమ్గాన్ స్ట్రైట్, పితోరా రైట్, సంబాల్పూర్ కూడా రైట్. Sirpur కి ఇటే వెళ్ళాలి.
Continue on Tumgaon Road for twelve kilometers.
మళ్ళీ చిన్న రోడ్స్ అయిపోయాయి పెద్ద రోడ్ నుంచి. Sirpur కి ఇంకా థర్టీ టూ కిలోమీటర్స్ ఉంది. థర్టీ ఫోర్ మినిట్స్ చూపిస్తుంది. రోడ్ కొంచెం చిన్నది కదా, చాలా చిన్న రోడ్డు. సో Sirpur లో ఏమైనా దొరికితే అక్కడే తినాలి. ఎక్స్ప్లోర్ చేయడానికి ఒక త్రీ ఫోర్ ప్లేసెస్ ఉన్నాయి. ఇప్పుడు ఫస్ట్ మనం వెళ్తుందేమో వసంత్ విహారీ అని ఉంది, బుద్ధిస్ట్ టెంపుల్ మోన్యుమెంట్ లాంటిదే. సో అది చూసుకున్న తర్వాత
మహాసన్ మహాసండ్ తుగాన్. ఇప్పుడు హైవే లోపలికి ఎంటర్ అయ్యాము, నేషనల్ హైవే ఫిఫ్టీ త్రీ. ఇది సూరత్ టు గుజ్ కోల్కతా, సూరత్ టు కోల్కతాకి హైవే ఇది.
టూ కిలోమీటర్స్ ఉంది. ఇది ఆర్చ్, ఎంట్రన్స్ ఆర్చ్ ఉంది. ఫైనల్లీ Sirpur కి రీచ్ అయిపోయాం. బార్నవాపరా బార్నవాపరా ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఇక్కడ నుంచి. అది ఫారెస్ట్ ఉంటుంది, వైల్డ్ లైఫ్ శాంక్చురీ ఉంది. బార్నవాపరా కూడా వెళ్ళొచ్చు, కానీ ఇప్పుడు ఇప్పుడు ఇంకా నైట్ టైం, మళ్ళీ evening three to four six ఎంతవరకు అనుకుంటా.
In four hundred meters, turn right.
లోపలికి వెళ్ళి చూద్దాం. ఇది ఇలా ఉంటుంది. సో ఇలా ఉంటుంది మనకి. ఇవి వాళ్ళ గదులు గదులు ఇది శిథిలం అయిపోయింది, అంటే పాడైపోయింది చాలా వరకు. సో అప్పుడు మాంక్స్ వాళ్ళు ఉండే ప్లేస్ అనుకుంటున్నాను. బుద్ధిస్ట్ ప్లేస్ ఇది. ఇక్కడ ఏం లేదు, రాయడానికి కూడా ఏం లేదు.
అప్పట్లో చూసారా, ద్వారబంధం కూడా రాయే. ఇది పిల్లర్ రాయి నిల్చోబెట్టి మళ్ళీ దానిపైన ఇది కూడా రాయిని. సో ఇది ఇలా ఉండేది ద్వారం. ద్వారం అనేది ఇలా రెడీ చేసేవారు. Archaeological Survey of India already ఇది దీన్ని లిస్ట్ అంటే వాళ్ళ అండర్లోకి తీసుకున్నారు. రెనోవేషన్ కూడా జరుగుతుంది, ఏవో చిన్న వర్క్స్ జరుగుతున్నాయి, సివిల్ వర్క్స్ జరుగుతున్నాయి. దీన్ని ఇంకా ఇంప్రూవ్ చేయాలి. మొత్తం అప్పుడులో రెడ్ బ్రిక్స్ రెడ్ బ్రిక్స్ కట్టారు. సో ఇది seventh to eighth century C E Buddhist Vihar Vihara Buddhist Vihara అనేది ఉంది Sirpur లో, Chhattisgarh లో ఉంది. ఇక్కడి నుంచి కొంచెం దగ్గరలోని స్తూపా కూడా ఉంది.
అది కూడా.
ఏఎస్ఐతో ప్రొటెక్ట్ చేయబడింది మోన్యుమెంట్ లిస్ట్లో. Archaeological Survey of India. Tractor వస్తుంది, వెళ్ళిపోద్ది అనుకుంటున్నాను, లేదంటే మనం తీయాలి వెహికల్. ఇక్కడ కూడా లోపల కూడా సేమ్ అదే మూమెంట్లో శివ టెంపుల్ ఒకటి ఉంది. డోర్ డోర్ తీసుకొని వచ్చాను, లోపలికి రావచ్చు. ఇది కూడా ప్రొటెక్టెడ్ మోన్యుమెంట్. సరే, చాలా వరకు డ్యామేజ్ అయిపోయాయి. చా ఇన్ని century seventh to eighth century అంటే ఆలోచించండి, ఇది మనది ట్వంటీ ఫస్ట్ సెంచరీ. ఇక్కడ శివ లింగం ఉంది, బాగా బాగా ఓల్డ్ పాత లింగం, అది కూడా బ్రేక్ అయిపోయింది. ఇక్కడంతా రెడ్ బ్రిక్స్ ఉన్నాయి కదా, ఈ రెడ్ బ్రిక్స్లోనే మళ్ళీ డిజైన్స్ చెక్కారు. మీరు అబ్జర్వ్ చేస్తే కార్వింగ్ అప్పట్లోనే ఈ కార్వింగ్ అనేది వాళ్ళు చేసేవారు.
కింద ఒక ప్యాటర్న్స్, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ వచ్చింది టెంపుల్ చుట్టూ. పైన ఏమో తోరణాల్లాగా బాగుంది. ఇక్కడ different pattern, flower lotus type. మళ్ళీ నేను యాస్టీస్ దీన్ని గడియ పెట్టేసి వెళ్ళిపోతాం. ఇక్కడ పెట్టేశాను, స్టార్ట్ అయిపోతాం. Surang తిలాకి వెళ్దాం. There are thirty two stone pillars. Okay. two thousand six and recovered huge dilapidated temples with other remains. The shrine is facing towards. ఇది టూ థౌజండ్ సిక్స్లో తవ్వకాల్లో బయటపడిందంట ఇది. దాని తర్వాత దీన్ని చాలా జాగ్రత్తగా రికవరీ చేశారు. మొత్తం ఈ పైకి టాప్కి రీచ్ అవడానికి థర్టీ సెవెన్ స్టెప్స్ ఉన్నాయి. అండ్ కంబైన్డ్ మండపం అండ్ then గోపురాలు కలిసి అన్నీ ఉన్నాయి ఫైవ్. ఈ మధ్య సెంటర్కి వచ్చేటప్పటికి thirty two pillars arranged and broken Nandi, thirty two pillars plus Nandi, broken Nandi ఉందంట సెంటర్లో. సో పైకి వెళ్ళి చూద్దాం ఇప్పుడు. చాలా వరకు డ్యామేజ్ అయిపోయి చూసారా, అక్కడ హాఫ్ హాఫ్ ఉన్నాయి అంతా. Sirpur మొత్తం అంతా హిస్టారికల్ ప్లేసెసే, బాగా స్టీప్గా ఉన్నాయి. దీనికి యాంగిల్ కూడా చూసారా, స్టెప్స్ యాంగిల్ ఎలా అంటే మనకు నైంటీ డిగ్రీస్ ఉంటాయి కదా, ఇలాగా ఇలా ఉంటాయి కదా, ఇక్కడ మాత్రం ఇలా ఉన్నాయి, ఇలా ఈ యాంగిల్లో ఉన్నాయి మీరు అబ్జర్వ్ చేస్తే. ఎందుకంటే స్టీప్గా ఉన్నాయి, బాగా స్టీప్గా ఉండడం వల్ల అలా గ్రిప్ కోసం పెట్టినట్టున్నారు.
చాలా చిన్నగా ఉన్నాయి చూడండి. నా చెయ్యి కూడా సరిపోవట్లేదు, నా చెయ్యి కన్నా అర చెయ్యి కన్నా తక్కువే ఉంది స్టెప్. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. కొన్ని బాగానే ఉన్నాయి, కొన్ని చిన్న ఉన్నాయి. ఇక్కడ నుంచి కొంచెం బాగానే ఉన్నాయి స్టెప్స్, అక్కడ మాత్రం కర్వ్ షేప్లో ఉన్నాయి ఇక్కడ మాత్రం స్టార్టింగ్లో. అండ్ ఒక మనం అబ్జర్వ్ చేస్తే ఒక ఇలా కర్వ్ షేప్ వచ్చింది, ఇలా వచ్చి మళ్ళీ ఇలా పైకి. వీళ్ళంతా మొత్తం అంతా ఇదంతా శిథిలం అయిపోయినవే రికవరీ చేశారు, నెంబర్స్ వేసుకున్నారు. Archaeological survey of in survey of India numbers వేశారు. ఇది మహా అదే నంది, బ్రోకెన్ నంది. ఈ మొత్తం అన్నీ కలిపి థర్టీ టూ పిల్లర్స్ అన్నారు కదా, ఇవే రికవరీ చేసి పెట్టారు ఇక్కడ. టైర్లు ఎవరో పెట్టినట్టున్నారు, దేనికి పెట్టారో తెలీదు, బట్ దానికి ఏవో మార్క్స్ ఉన్నాయి. ఇంకా శివుడిది ఉంది, అది కూడా ఇరిగిపోయింది. పూజలు ఏం జరగవు ఇక్కడ, జస్ట్ ఇది చూడటం వరకే. మొత్తం ఐదింటిలోనూ శివలింగాలు ఉంటాయని చెప్తుంది. ఇక్కడ శివలింగమే ఉంది, ఇది శివలింగమే ఉంది, ఇది శివలింగమే ఉంది. సెంటర్ మెయిన్ ఇక్కడ కూడా శివలింగమే. అండ్ then ఫైనల్గా ఇక్కడ చూడండి, అప్పట్లో ఇవంతా స్టోన్, పాత స్టోన్. ఇక్కడ కూడా శివలింగమే. అండ్ ఇక్కడ వినాయకుడు ఉన్నారు, ఇక్కడ వినాయకుడు. ఇవన్నీ రికవరీ చేసి సో ఇప్పుడు దిగడం అనేది మనకు ఒక పెద్ద టాస్క్. ఇక్కడ ఫస్ట్లో స్టార్టింగ్లో దిగిపోవచ్చు, అదేం పెద్ద ప్రాబ్లం కాదు. కిందనే మరీ చిన్న ఉన్నాయి చూపించాను కదా, నా అరచేయి కూడా సరిపోలేదు స్టెప్స్కి, అలా ఉన్నాయి. చూడండి ఎంత స్టీప్గా ఉందో, చాలా స్టీప్గా ఉన్నాయి మెట్లు.
చూసారా ఆ షేప్, ఇక్కడికి వచ్చేటప్పటికి ఇలా కర్వ్. ఈ ఈ ఎడ్జ్లో పట్టుకొని దిగాను, అదే ఈజీగా ఉంది. మధ్యలో వెళ్ళేటప్పుడు సెంటర్లో వెళ్ళాను కానీ సెంటర్ కన్నా ఎడ్జ్లో హ్యాపీగా దాన్ని పట్టుకుంటూ దిగిపోవచ్చు. సో ఇక్కడి నుంచి నెక్స్ట్ ప్లేస్కి వెళ్తా. ఇక్కడ అన్నీ కూడా ఇంకా పాత టెంపుల్స్ ఈ టైప్లోనే ఉంటాయి మొత్తం. ఇక్కడ ఇంకేం చూసినా ఈ ఊరు. సో Sirpur కి వచ్చినందుకు నాకు ఒక హ్యాపీనెస్ ఏంటంటే, ఫస్ట్ స్టార్టింగ్ వసంత్ విహార్ చూసి, సారీ Swastik Vihara చూసి ఓ ఇదేనా అని చెప్పి అనుకున్నా. బట్ బాగుంది యాక్చువల్గా హిస్టరీ, మన హిస్టరీ తెలుసుకోవడానికి బాగుంది కదా. హిస్టారికల్ ప్లేస్ ఇది Sirpur, one of the historical place. ఇక్కడ కూడా ఒక శివలింగం ఉంది, చుట్టూ ఇంక విలేజ్ కూడా ఉంది. సో నెక్స్ట్ ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఇంకొన్ని టెంపుల్స్ ఉన్నాయి ఇక్కడే. వన్ టెన్ అవుతుంది, స్టార్ట్ అయిపోదాం మనం. ఈవినింగ్కి రాయ్పూర్ రీచ్ అవ్వాలి.
Audio Jungle.